Vande Mataram theme తోటి ఈ ఏడాది జరగనున్న రిపబ్లిక్ డే వేడుకలకు భారీ ఏర్పాట్లు చేసింది కేంద్ర ప్రభుత్వము. డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే వేడుకలకు ముఖ్య అతిథులుగా యూరోపియన్ యూనియన్ నేతలు హాజరవుతున్నారు. తొంభై నిమిషాల పాటు జరగనున్న పరేడ్లో ఆరు వేల యాభై మంది సైనికులు పాల్గొంటారు. మరోవైపు గణతంత్ర వేడుకలను ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించేందుకు దేశ రాజధానిలో అధికారులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. గణతంత్ర వేడుకలకు ఢిల్లీలోని కర్తవ్య పథలో జరుగుతోన్న ఏర్పాట్లపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ గోపీకృష్ణ అందిస్తారు.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకునేందుకు యావత్ భారతావని సిద్ధమైంది. దేశ రాజధాని ఢిల్లీ కర్తవ్యపథ్ వేదికగా ఈసారి ఎన్నో ప్రత్యేకతల నడుమ ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరగబోతున్నాయి. ఇటు వందే మాతరం థీమ్తో ఈసారి గణతంత్ర దినోత్సవ వేడుకలు జరగబోతున్నాయి. ప్రధానంగా స్వతంత్రత కా మంత్ర వందే మాతరం, సమృద్ధి కా మంత్ర ఆత్మనిర్భర్ భారత్ అనే ఇతివృత్తంతో ఈసారి రిపబ్లిక్ డే పరేడ్ ఎంతో ఘనంగా వైభవంగా ఈ కర్తవ్యపథ్ పైన జరగబోతోంది. చూడొచ్చు, కర్తవ్యపథ్ ఇప్పటికే శోభాయమానంగా తయారైంది. కర్తవ్యపథ్కు ఇరువైపులా కూడా త్రివర్ణ పతాకాలను ఏర్పాటు చేశారు. ఈసారి కర్తవ్యపథ్ పైన జరిగే వేడుకను చూసేందుకు ముఖ్యంగా ఎనభై వేల మంది కూర్చుని వీక్షించేందుకు ప్రత్యేక అధునాతన సీటింగ్ వ్యవస్థని ఏర్పాటు చేయడం జరిగింది. భారీ భద్రతా వ్యవస్థ నడుమ ఈసారి అనేక ప్రత్యేకతలతో ఈ రిపబ్లిక్ డే పరేడ్ జరగబోతోంది. ఈసారి నాలుగవసారి రాష్ట్రపతి హోదాలో ద్రౌపది ముర్ము సైనిక వందనం స్వీకరించబోతున్నారు. యూరోపియన్ యూనియన్కి సంబంధించిన నేతలు ఈసారి ప్రత్యేక ఆహ్వానితులుగా తొలిసారి రిపబ్లిక్ డే పరేడ్ వేడుకలకి ఢిల్లీలో ఈ కర్తవ్యపథ్ పైన జరిగే వేడుకను వీక్షించేందుకు హాజరు కాబోతున్నారు. పూర్తిగా దేశ సైనిక సంపత్తి అలాగే దేశ అభివృద్ధి, సంస్కృతి, సాంప్రదాయాలను చాటే విధంగా కర్తవ్యపథ్ పైన సుమారు తొంభై నిమిషాల పాటు వీణుల విందుగా ఈ రిపబ్లిక్ డే పరేడ్ సాగబోతోంది. ఆరు వేల యాభై మంది సైనికులు ఈ రిపబ్లిక్ డే పరేడ్లో ప్రధానంగా వివిధ ఆర్మీ కంటింజెంట్స్కి సంబంధించి పద్దెనిమిది కంటింజెంట్స్, అలాగే మరో పదమూడు బ్యాండ్లతో పాటుగా ఎన్సీసీ కంటింజెంట్, ఈ విధంగా కంటింజెంట్ల పరేడ్ కొనసాగబోతోంది. అంతేకాకుండా ప్రత్యేక ఆకర్షణగా ఇప్పటి వరకు ఇటు ఎవరు చూడని విధంగా ముఖ్యంగా ఇటు యుద్ధ సన్నాహకానికి సంబంధించి ఆపరేషన్ సింధూర్ తర్వాత జరుగుతున్న తొలి రిపబ్లిక్ డే పరేడ్ కావడంతో యుద్ధ సన్నాహానికి ముందు ఏ విధమైన ఏర్పాట్లు చేసుకుంటారు అన్న అంశానికి సంబంధించి ముఖ్యంగా త్రివిధ దళాలకు సంబంధించిన సైనికులు ఇక్కడ తమ ప్రదర్శనని కనబరచబోతున్నారు. భైరవ్ బెటాలియన్, శక్తిబాన్ రెజిమెంట్లతో పాటుగా లడక్ స్కౌట్స్ తొలిసారి పరేడ్లో పాల్గొంటున్నారు. అలాగే ర్యాప్టర్స్, ముఖ్యంగా జాన్స్కార్ పోనీలు, బ్యాక్టే బ్యాక్ట్రియన్ ఒంటెలు కూడా మొదటిసారి గణతంత్ర దినోత్సవ పరేడ్లో సందడి చేయబోతున్నాయి. సైన్యం తరపున ముఖ్యంగా అరవై ఒకటవ అశ్విక దళం బ్యాటిల్ అర్రే ఫార్మేషన్ మొదటిసారి ముఖ్యంగా యుద్ధ సన్నాహానికి ముందు ఏ విధంగా సన్నద్ధమవుతారో ముఖ్యంగా అటువంటి సన్నాహక దృశ్యాలు కూడా ఈసారి కనిపించబోతున్నాయి. అలాగే ధనుష్, యుఆర్ఎల్, బ్రహ్మోస్, ఆకాష్, ఈ విధంగా డ్రోన్ శక్తి, ఈ విధంగా భారత సైనిక సంపత్తిని చాటే విధంగా ఈ కర్తవ్య పథ్ పైన సైనిక దళాలు తమ కవాతులతో పాటుగా భారత ఆయుధ సైనిక సంపత్తిని ఇక్కడ చూపించబోతున్నాయి. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన శకటాలు ఈ రిపబ్లిక్ డే పరేడ్లో లేవు. రోస్టర్ విధానంలో శకటాల ఎంపిక ఉంటుంది. సో అన్ని రాష్ట్రాలకి అవకాశం కల్పించడంలో భాగంగా ఈసారి పదిహేడు రాష్ట్రాలకు సంబంధించిన శకటాలు ఎంపికయ్యాయి. అలాగే మరో పదమూడు కేంద్ర మంత్రిత్వ శాఖలకు సంబంధించిన శకటాలు ఈసారి ప్రదర్శించబోతున్నారు. పూర్తిగా పదివేల మంది ప్రత్యేక ఆహ్వానితుల్ని ఈసారి ఆహ్వానించడం జరిగింది. ఇటు రైతులు, అలాగే పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులు, ఇటు పారిశుద్ధ్య కార్మికులు, ఈ విధంగా వివిధ రంగాల్లో విశేష సేవలు అందించిన పదివేల మందిని దేశవ్యాప్తంగా ప్రత్యేక ఆహ్వానితులుగా వారిని ఆహ్వానించారు. హై క్వాలిటీకి సంబంధించిన హెచ్డిసిసి వెయ్యి సీసీ కెమెరాలని కర్తవ్యపథ్కి ఇరువైపులా కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా పదేళ్ల క్రితం ఉన్న నిందితుడు ఇప్పుడు ఏ విధంగా ఉంటారు అన్నది కూడా గుర్తించే విధంగా ఏ ఏ గ్లాసెస్ని పోలీసులకు ఇవ్వడం జరిగింది. సో ఏ ఏ గ్లాసెస్తో కూడా ఇటు భద్రతను, నిఘాను పర్యవేక్షించబోతున్నారు. సో మొత్తం ముప్పై వేల మంది సెంట్రల్ ఢిల్లీలో, న్యూఢిల్లీలోనే పదివేల మంది ఉండగా మిగతా సిఏపిఎఫ్కి సంబంధించి సెంట్రల్ ఫోర్స్ ఆర్మడ్ ఫోర్సెస్కి సంబంధించిన బలగాలు మరో ఇరవై వేల మంది ఢిల్లీ వ్యాప్తంగా కూడా నిశ్చితంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు, భద్రతా పరంగా ఎటువంటి వైఫల్యాలు తలెత్తకుండా ఉండే విధంగా, ఎందుకంటే యావత్ ప్రపంచం కూడా రేపు భారత్ వైపు చూస్తోంది, కర్తవ్య పథ్ పరే పథ్ పైన జరిగే ఈ పరేడ్ని చూస్తారు కాబట్టి సో భద్రతా పరంగా కూడా అన్ని రకాల చర్యలను కూడా తీసుకుంటూ విజయవంతంగా ఘనంగా ఈ రిపబ్లిక్ డే పరేడ్ వేడుకను నిర్వహించేందుకు రక్షణ శాఖ సన్నద్ధమైంది. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఢిల్లీలో పూర్తయ్యాయి. కెమెరా పర్సన్ ప్రభుత్వ Gopikrishna, T V nine, New Delhi.